హాయ్ అత్తయ్య గారు, ఏం చేస్తున్నారు?
గుత్తి వంకాయ కూర చేస్తున్నాను.
గుత్తి వంకాయ కూర చేస్తున్నారా? వంకాయలు కట్ చేస్తున్నారా? ఓకే
కావాలి.
ఓకే
తెల్ల వంకాయ.
ఓకే. ఆ వంకాయలు ఉడకబెట్టాలి అత్తమ్మ? ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టాలా?
ఉడకబెట్టేసి వాచేస్తే బాగుంటుంది.
ఓకే అత్తమ్మ, ఉడకబెట్టేయండి.
వస్తే ఇలా ఉప్పు పసుపు వేసి ఉడికించుకొని వాచేయాలి.
ఉడిపోయాయి అత్తమ్మ?
ఉడికిపోయాయి.
ఓకే. దీనికి కావాల్సినవి అత్తమ్మ ఇవి చెప్పండి.
మినప్పప్పు, శనగపప్పు, ధనియాలు, జీలకర్ర, శనగపలుకులు, ఎండుమిరపకాయలు, అల్లం, ఇవన్నీ వేయించేసుకొని ఉల్లిపాయ ఆయిల్ కొద్దిగా వేస్తాను.
ఓకే. ఆయిల్ ఏటి వేస్తారా? ఓకే. ఏగిపోయాయి అత్తమ్మ?
వేగిపోయి ఇప్పుడు ఉల్లిపాయలు వేయించుకోవాలి.
ఓకే.
అవి చల్లారాక మిక్సీ పట్టుకోవాలి.
Okay okay. అత్తమ్మ గారు, ఉల్లిపాయలు ఏగుతాయి కానీ ఏదైనా ఒక వంటింటి చిట్కా అయినా ఏమైనా చెప్పండి.
అమ్మా చెప్పండి. చెప్పనా?
చెప్పండి.
వంకాయకి మామూలుగా కంటే ఇలా ముక్కలు కోసుకొని ఉడకబెట్టి ఉప్పు పసుపు వేసుకొని ఉడకబెట్టుకొని వాసి తీసిన తర్వాత పెట్టుకుంటే వేపుకుంటే బాగుంటుంది.
ఓకే.
అందులో ఏదైనా పోతుంది మరి,
ఓకే ఓకే.
చేదు ఉండదు, బాగుంటుంది అంతే.
ఉల్లిపాయలు ఏగిపోయాయి అత్తమ్మ?
వేగిపోయింది. ఇది చల్లారాక
అప్పుడు మిక్సీ చేయాలా?
ఆ మిక్సీ పెట్టేసి వంకాయలు పోపేసి
అత్తమ్మ చల్లారిపోయావా?
చల్లారిపోయాము.
మిక్సీ చేస్తున్నారా?
మిక్సీ వేసేస్తాను. ముందు ఇవి ఆడిసి తర్వాత ఉల్లిపాయలు.
అందులో ఉప్పు గట్రా ఏమి వేస్తారు అత్తమ్మ?
వేస్తాను వేస్తాను ఉల్లిపాయలు.
అత్తమ్మ ఉల్లిపాయలు వేస్తారా?
కొంచెం నలిగిందిగా ఇప్పుడు ఉల్లిపాయలు, పసుపు, ఉప్పు వేసేసాను.
ఓకే, ఇవి మిక్సీ ఆడాలా?
మిక్సీ ఆడేసి ఉప్పు.
ఓకే, అయిపోయింది అత్తమ్మ.
అయిపోయిందమ్మా.
ఆ వంకాయకి ఆ ముద్ద పెట్టాలి అందులో. ఓకే అత్తయ్య గారు పెట్టేశారా వంకాయలు అన్నిటికి?
అమ్మా అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
ఓకే, ఇప్పుడు తాలింపా?
ఆ తాలింపు పెట్టేస్తాను.
కరివేపాకు వేసారు, పోపులు.
పోపులు,
ఓకే
ఎండుమిరపకాయలు.
ఓకే, అవి వేపేసిన తర్వాత వంకాయలు వేస్తారండి. ఓకే
ఇవి పోపు పెట్టేసాను కదా, నెమ్మదిగా కలుపుకోవాలి. ఆల్రెడీ ఉడికిపోయాయి కాబట్టి నెమ్మదిగా కలుపుకొని
ఓకే, వంకాయ ఎరగకుండా. ఓకే ఓకే,
మెత్తగా అయిపోయింది. చిన్న చింతపండు,
చింతపండు వేస్తున్నారా?
చింతపండు వేసి
ఉప్పు చాలకపోతే కొంచెం ఉప్పు వేసుకోవాలా?
కొద్దిగా చింతపండు వేసాం కదా, మళ్ళీ ఉప్పు
ఓకే, పసుపు వేశారు.
వేసాను.
ఓకే, నెమ్మదిగా కలపాలి.
నెమ్మదిగా కలుపుతూ ఉండాలి.
ఓకే, అడుగు మాడకుండా.
స్లో పెట్టుకోవాలి. ఇలా మిగిలింది మళ్ళీ ఇందులో వేసేయాలి.
ఓకే, వంకాయలకి పెట్టగా ఉన్న ముద్ద అందులో వేసేసారు.
వేసేయాలి అండి.
ఓకే ఓకే, ఇంకా వాటర్ గట్రా ఏం అవసరం లేదు.
అవసరం లేదు, ఇలాగా అయిపోద్ది, దగ్గరికి అయిపోద్ది అంతే.
అయిపోయింది అత్తమ్మ.
అయిపోయిందమ్మా,
గుత్తు వంకాయ కూర రెడీ.
రెడీ. ఏంటి కూర చూస్తాను, టేస్ట్ చూడండి,
చాలా బాగుంది, రుచిగా ఉంది కదా, టేస్టీగా ఉంది, రుచిగా ఉంది,
టేస్ట్గా ఉంది. ఈ వంకాయ కూరకి పెద్దగా ఆయిల్ ఎక్కువ అవ్వదు.
ఓకే, గుత్తు వంకాయ కూర బాగుంది అంటున్నారు టేస్ట్.
చాలా బాగుంది. లైక్ చేయండి,
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.